Welcome to Divya Sri Real Estate YouTube channel. ఈరోజు మీరు చూస్తున్న ఈ అపార్ట్మెంట్ సరికి కాజా టోల్ గేట్కి గుంటూరు విజయవాడ హైవే ఆనుకొని ఉండవల్లి కన్స్ట్రక్షన్ అండి, శ్రీవల్లి నివాస్. ఈ లొకేషన్ వచ్చేసరికి మనకి గుంటూరు విజయవాడ హైవే ఆనుకొని మనకి హైవే ఫేస్ ఉంటుంది. ఆ అపార్ట్మెంట్లో మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది మనం చూస్తున్నాము. ఇది మొత్తం వచ్చేసరికి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసరికి మనకి 1650 SFT నుంచి 2350 SFT వరకు మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ వచ్చేసరికి 1220 గజాల SFT నుంచి 1288 SFT వరకు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి మనకి సంక్రాంతి లోపు SFT 4600, ఎమ్యూనిటీస్ 300 అండి. మొత్తం 4900 పడుతుంది మనకి. ఈ ఆఫర్ వచ్చేసరికి సంక్రాంతి లోపు మాత్రమే. సంక్రాంతి తర్వాత 5500 చేయడానికి ప్రిపేర్ అయ్యారండి. మీకు వచ్చేసరికి ఇది మోడల్ హౌసు. మనకి సెమీ ఫినిషింగ్తో అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ ఏరియాలో మనకి లొకేషన్ దగ్గరగా ఉండే లొకేషన్ వచ్చేసరికి వెస్ట్ బైపాస్కి, గుంటూరు విజయవాడ హైవేకి, అదేవిధంగా రాజధానికి, మనకి అన్ని ఏరియాలకి చుట్టుపక్కల రాజధాని పక్కనే హైవే ఆనుకొని బెస్ట్ అపార్ట్మెంట్ అండి. మనకి ఇందులో ఆల్ ఎమ్యూనిటీస్, స్విమ్మింగ్ పూలు, అదేవిధంగా వాకింగ్ ట్రాక్, అపార్ట్మెంట్కి సంబంధించిన మొత్తం ఫెసిలిటీస్ మనకి అపార్ట్మెంట్స్లో ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ గురించి పూర్తి వివరములు, వీటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా గుంటూరు విజయవాడ మధ్యలోనే ప్రాపర్టీస్ మీరు అమ్మదలిచిన, కొనదలిచిన మీ ప్రాపర్టీస్ను మా యూట్యూబ్ ఛానల్లో మీరు సేల్కి పెట్టాలనుకున్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే గుంటూరు విజయవాడ మధ్యలో open plots, CRDA flats, UDA approved flats, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్, ఏ ప్రాపర్టీ అయినా సరే మీరు కొనదలిచిన, అమ్మదలిచిన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా Divya Sri Real Estate YouTube channel అండి. ఈ గుంటూరు విజయవాడ మధ్యలో, అదేవిధంగా రాజధాని అమరావతి ఏరియాలో మీరు ప్రాపర్టీస్ ఎప్పటికప్పుడు వాల్యూస్, వాటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉండవల్లి కన్స్ట్రక్షన్ సంబంధించిన మరింత సమాచారం కొరకు మా నెంబర్కి కాల్ చేయండి. మీకు ఈ మోడల్ హౌస్ వచ్చేసరికి మొత్తం ఇది త్రిబుల్ బెడ్రూమ్ అండి. మనకి ఫుల్లీ ఫినిష్డ్తో ఎలా ఉంటుంది. ఈ తక్కువ రేటుకి సంక్రాంతి లోపల మాత్రమే తక్కువ రేటుకి ఇవ్వబడుతుంది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కోసము డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you very much.